సాధారణంగా పల్లెటూరులో దోమల బాధ మెండు. నల్లుల బాధ పడలేక దేవుళ్ళు కొండలెక్కి కూర్చున్నారని కొందరి వాదన. అట్లే దోమల వలన పడే ఇబ్బంది అంతా ఇంతా కాదు. కొత్తగా పెళ్లైన జంట మొదటి రాత్రి సైతం పాల గ్లాసులో దోమలే ఉన్నాయట. ఆ దోమల బాధ పడలేని జంటలు పోట్లాడుకుంటారట. దోమల బారిన పడిన వారికి రోగాలు రాక తప్పవు. దోమల బాధ ఎట్లాంటిదో వినండి.
పగలు దోమలే రాత్రి దోమలే, దోమలతో విల్లంతా జగడమాయలే. పగలు దోమలే. పగలు దోమలే రాత్రి దోమలే, పగలు దోమలే రాత్రి దోమలే, దోమలతో విల్లంతా జగడమాయలే. పగలు దోమలే. మొదటి రాత్రి కొత్త జంట పడక ఇంటిలో,
మొదటి రాత్రి కొత్త జంట
పడక ఇంటిలో, పాల గ్లాసు తెరిచి చూస్తే సగము దోమలే,
పాల గ్లాసు తెరిచి చూస్తే సగము దోమలే.
అరకిల సీటులో పావు కిల దోమలే,
అరకిల సీటులో పావు కిల దోమలే.
రాత్రంత తీసినా పూర్తిగా తరగలే,
రాత్రంత తీసినా పూర్తిగా తరగలే.
పాడు దోమ ఫస్ట్ నైట్ పాడు చేసెను.
పగలు దోమలే రాత్రి దోమలే,
దోమలతో ఇల్లంతా జగడమాయలే. పగలు దోమలే.